హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. సో ఇప్పుడైతే మేము జగ్గయ్యపేట అయితే వెళ్తున్నాం అనమాట కోదాడ నుంచి. ఎందుకనంటే మా వారికి రింగ్ తీసుకుందాను అనేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, కుదిరిందనమాట.
ఇప్పటి కుదిరిందనమాట.
ఇన్ని రోజులు చేసిన కష్టం మొత్తం అప్పులు కట్టుకోవడం, అటు ఇటు అన్నీ కట్టుకోవడం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి మా దగ్గర కొంత అమౌంట్ ఉందన్నమాట. ఇంకా దానికి పెద్ద పెద్ద ఏం కొనలేము కాబట్టి గోల్డ్ రింగ్ అన్నా తీసుకుందాం, Gold రింగ్ అని చెప్పేసి వెళ్తున్నాము. మొన్న మా వారి చైను ఎంత అయింది చిన్నాను ఒక ఆమె అడిగింది. అయితే నేను చేయించుకున్నప్పుడు పలానా అని చెప్పాడు అనమాట కొంత అమౌంట్. అవునా, ఈ చైన్ అవి తీసుకునే బదులు ఫ్లాట్ ఇల్లు కొనుక్కోపోయారయ్యా అంటుందన్నమాట. ఒక మాట చెప్పండి, ఇప్పుడు లక్ష రూపాయలకి చైన్ వస్తే లక్ష రూపాయలకి ఇల్లు వస్తుందా? రాదు కదా. ఆ విషయం తెలిసినా సరే ఇంకా అలానే, ఇంకా ఇల్లు లేదు కాబట్టి అలానే అడుగుతూ ఉంటారు. అయినా ఏంటో ఈ పిచ్చి జనం, మనకున్నదాన్ని సంతోషపడకుండా లేని దాని గురించి మనల్ని అడిగి బాధ పెడతా ఉంటారు. మేము అస్సలు బాధపడం, ఒకరిని అస్సలే పట్టించుకో అనమాట. మేమేందో మేమిద్దరం చాలా హ్యాపీగా మా ఫ్యామిలీతో అంతే హ్యాపీగా ఉండేస్తాం అనమాట. ఇప్పుడు రింగ్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం కదా, చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకు ఆ విషయం చెప్పాలనిపించింది. లక్ష రూపాయల ఇల్లు వస్తే లక్ష రూపాయలు మనం కొనుక్కోవడం మాకు చేత కాదా, అలా ఉంటుందన్నమాట. కొంచెం మంది ఇంకా అంతేగా వాళ్ళని వదిలేసి అయితే ట్రావెల్ అవుతున్నాము.
ఇంకెక్కడేయడమే.
ఎక్కడి వరకు వచ్చామో ఏందో నాకైతే కరెక్ట్ తెలియదు, కానీ ఇక్కడైతే ఏదో కడుతున్నారు రోడ్డు మధ్యలో, తెక్కలపాడు, చిమ్మిర్యాల ఇంకా అలా వెళ్తూ ఉంటాం అనమాట. అవన్నీ దాటేసుకొని వెళ్ళాలి. జగ్గయ్యపేట కోదాడ నుంచి పదిహేను కిలోమీటర్లు పదహారు కిలోమీటర్లు ఉంటుంది, దగ్గరలోనే ఉంటుంది మాకు. ఇక్కడ వచ్చే స్టోర్ మా కోదాడ లాంగ్వేజ్ కూడా ఆంధ్రాకి తెలంగాణకి మధ్యలో మేము ఉంటాం కాబట్టి మా లాంగ్వేజ్ అలానే ఉంటుంది. నేను తుంగతుర్తిలో చదివేటప్పుడు అంటే మొత్తం ఏమంటారు, మీరు మీది ఆంధ్రానా అని అడిగేవాళ్ళు. లేదు మా తెలంగాణ చెప్పేవాళ్ళు, ఎందుకంటే ఆంధ్రాకు మాకు దగ్గరగా ఉంటుంది, మా బోర్డరే మా దగ్గర ఉంటుంది కాబట్టి ఇంకా అలా అనమాట, పక్క పక్కనే అనమాట. స్టార్టింగ్ ఆంధ్ర మా నుంచి అయితే ఎండింగ్ తెలంగాణ కూడా మాకే అనమాట. సో అలా ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం. మా హ్యాపీగా మిస్ అయిపోయింది కదా, మా హ్యాపీని స్కూల్ పంపించాం అనమాట. ఎందుకు ఆడిచి రావడమేగా అని చెప్పేసి. అయినా వాడు స్కూల్ మానేస్తే మళ్ళీ ఒక్కరోజు పోయినా సరే మళ్ళీ అర్థం కావట్లేదు అంటుండు. వాడినైతే మ్యాక్సిమం ఇంటి దగ్గర ఉంచకుండా స్కూల్కే పంపిస్తున్నాము, స్కూల్ వేస్ట్ అయితే బాగోదు కదా అందుకని చెప్పేసి.
ఎందుకంటే మళ్ళీ
ఇంకైతే జగ్గయ్యపేట కూడా ఎంటర్ అయిపోయాం అనమాట మేము. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. మేమైతే ఒక డిజైన్ అయితే అనుకుంటున్నాం అనమాట. చేంజ్ చేయించేటప్పుడు ఒక డిజైన్ అది చూసాము, బాగా నచ్చింది. ఎస్టిమేషన్ వేపిస్తే అప్పుడున్న రేటుకి ఇరవై తొమ్మిది వేలు అన్నారు. సరే అదే అడుగుదామని అనుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మాకు ఎంత ఉందో తెలియదు రేట్ వచ్చేసి, అక్కడ పోయాక తెలిసింది ఒక గ్రామ్ వచ్చేసి పన్నెండు వేల మూడు వందలు ఉందంట. అలాంటిది మా వారి హ్యాండ్కి వచ్చేసి ఫోర్ ఫైవ్ గ్రామ్స్ పట్టింది ఈజీగా అని చెప్పారు. అయితే మేము ఫోర్ గ్రామ్స్ చాలండి మాకని చెప్పాము. ఇక్కడ డిజైన్స్ బుక్ ఇచ్చారు చూసుకోమని, రింగ్స్ బుక్ అయితే చూస్తున్నాము. మాకైతే ఒక డిజైన్ నచ్చింది. సరే పోయినసారిది కాకపోయినా సరే ఇప్పటిదైనా చూసుకుంటే కొంచెం దగ్గర పోలికలు ఉన్నాయి కదా, ఇది తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము.
ఇంకా రింగ్ అయితే తేలేదు, ఆర్డర్ ఇచ్చి జస్ట్ పేమెంట్ చేసి వచ్చాము మేమైతే. రింగ్ ఇచ్చాక కూడా అది వీడియో చేస్తా, ఫుల్ డీటెయిల్స్ మొత్తం చెప్తా. ఎక్కడైతే ఆర్డర్ ఇచ్చేసి డబ్బులు కట్టి అయితే వస్తున్నాం అనమాట. కారు వచ్చేసి ఇక్కడ పార్క్ చేశారు. కారు వేరే వాళ్ళ షాప్ ముందు పార్క్ చేస్తే వాళ్ళు అంటున్నారు, మీరు ఆ షాప్లో వెళ్ళుకుంటా మా షాప్ ముందు పార్క్ చేశారండి అని అంటున్నారు. సరేలే ఎందుకులే వీళ్ళతో వాదన అని చెప్పేసి మేము వెంటనే పక్కా తీసాము. అంతే కదా, ఇప్పుడు వాళ్ళన్న దాంట్లో కూడా న్యాయం ఉంది, అందుకని చెప్పేసి ఏం మాట్లాడలేదు. ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఫోర్ గ్రామ్స్ అంటే మనం ఇంకొక ఫైవ్ గ్రామ్స్ ఎక్స్ట్రా కట్టాలి కేడిఎం కాబట్టి, ఎందుకంటే తరుగు అని ఏదో చెప్పారు, సమ్ తరుగు కూడా ఎక్స్ట్రా కట్టాలి కాబట్టి మొత్తం ఫైవ్ గ్రామ్స్కి పేమెంట్ చేయాలి. మేము గ్రామ్స్కి పేమెంట్ అంటే మేము మొత్తం ఆయన యాభై తొమ్మిది వేల ఎంతో చిల్లర వేసాడనమాట.
ఫైవ్
సో అంతనా కొంచెం తగ్గించండి అంటే అసలు గోల్డ్ రేట్లు అసలు తగ్గించేదే ఉండదు మేడం అని చెప్పాడు. సర్లే అని చెప్పేసి మేము ఫిఫ్టీ ఫైవ్కి అడిగాము. ఇంకా అది లేదు ఇది లేదు అని చెప్పేసి ఫిఫ్టీ సెవెన్కి ఫైనల్ చేశారనమాట. ఫిఫ్టీ సెవెన్ థౌజండ్కి మేము అడ్వాన్స్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ కట్టాము, నలభై వేలు కట్టాము. ఇంకా మిగతా పదిహేడు వేలు మేము తీసుకెళ్లే రోజు త్రీ డేస్ తర్వాత ఇస్తా అన్నారుగా, ఆ రోజు ఇచ్చి తే తెచ్చుకుంటామంటే సర్లేండి అని అన్నారు. ఫోన్ చేసి రండి ఆ రోజు, ఎందుకంటే ఆల్ మార్క్ అన్నది ఉంటుంది కదా, అది వేయించడం కొంచెం ఒక్కొక్కసారి కరెంట్ ఉండదు, లేకపోతే టైం పట్టింది. చైన్ కోసం పోయినప్పుడు అలానే అయిందనమాట. సేమ్ మమ్మల్ని గుర్తుపట్టి అదే అన్నాడు ఆయన. ఆ చైన్ కోసం పోయినప్పుడు అయితే మేము పొద్దున పోయి సాయంత్రం వచ్చాము, ఎందుకంటే అక్కడ కరెంట్ లేదంటే ఆ మార్కేయడానికి కూడా ఏదో కొంచెం ఇదిగా ఉండి చాలా టైం పట్టింది. మీరు ఒకసారి ఫోన్ చేసి రండి అమ్మ, ఎందుకంటే మీరు చాలా దూరం నుంచి వస్తున్నారు కదా అని చెప్పేసి అన్నాడు. సరే అండి అని చెప్పేసి ఇంకొచ్చేసాము. మేము వెళ్తూ వెళ్తూ ఏదైనా తినేసి వెళ్దాం అనుకున్నాం, కానీ మా ఇంటి దగ్గర మా అన్నయ్య వచ్చేసి ఉన్నాడు అనమాట, మా ఆయన వాళ్ళ ఫ్రెండు. ఇంకా అందుకని చెప్పేసి అలానే వెళ్ళిపోయాము. ఫైనల్గా ఫార్టీ థౌజండ్ కట్టేసి రింగ్ అయితే ఆర్డర్ ఇచ్చేసి వస్తున్నాము. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇంతకంటే హ్యాపీనెస్ ఏముంటుంది చెప్పండి. నేనైతే ఎక్కువ ఎగురులు పెడుతున్నా మా ఆయన కంటే ఎక్కువ. నాకు ఆశ మా ఆయనకి రింగు చూడాలని చెప్పేసి. నిజంగా మా వారికి చాలా బాగుంటుంది గోల్డ్. ఇంకా ఏం చేస్తాం, పరిస్థితుల ప్రభావం వల్ల ఇప్పుడు టైం కుదిరిందనమాట. ఇంకా తాడు కూడా తీసుకోవాలనుకుంటున్నా, నాకు లేదు ఇంతవరకు.
నేను
అయితే ఎస్టిమేట్ అంటే అడిగామన్నమాట, జస్ట్ ఎంతలో వస్తుందంటే రెండు గ్రాముల రెండు తులాలలో వస్తుందండి అని అంటున్నాడు. రెండు తులాలు అంటే ఇరవై గ్రాముల అంటే ఇప్పుడు లక్ష ఇరవై వేలు అంటే రెండు లక్షల నలభై వేల అనుకుంటున్నాం మేము. సరేలే అది ఇప్పుడు నేను చూద్దామని చెప్పేసి జస్ట్ అడిగాము. వాళ్ళతో కూడా అదే చెప్పారు, అంటే ఎంత పడుతుందండి అని చెప్తే అడిగితే చెప్పాడు అనమాట. సర్లేండి తగ్గితే చూద్దాంలేండి ఈసారి ఎప్పుడైనా అనుకుంటుంటే వాళ్ళు నవ్వుతున్నారు. ఇంకా ఫైనల్గా అయితే ఇచ్చేసి ఇంటికైతే వస్తున్నాము. ఫస్ట్ మా వారు ఏమన్నారంటే అసలు నేమ్స్ వద్దు వద్దు అని చాలాసేపు మా అసలు ఎట్లా చేసిండు అంటే వద్దు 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 అంటుండు. నేనేమో నేమ్ ఉండాలి ఖచ్చితంగా అని చెప్పేసి, మీ దగ్గర నేమ్ ఉన్న రింగ్ ఒకటి ఉందా అండి ఎవరికోసమైనా చేసిందంటే, లేదులే వేరే షాప్ నుంచి తెప్పిస్తామా అని. పాపం నా కోసం ఆయన పక్క షాప్ నుంచి తీసుకొ తెప్పించాడు అనమాట. తెప్పించి చూశాక మా వారు అవాకు, నిజంగా చాలా బాగుంది రాజు, నేను బాగోదేమో అని అనుకున్నా. అంటే వేరే వాళ్ళ చేతికి చూడడం కాదు, ఒకసారి నీ చేతికి పెట్టుకొని నువ్వు చూసి ఆ తర్వాత వద్దని చెప్తే అప్పుడు పెట్టుకొని చూసి నాకేమో అలా ఇష్టం నేమ్స్తోనైనా ఏదైనా మన దాని మన బంగారం మీద మనకు పేరుంటే ఎంత బాగుంటుంది.
ఓకే పర్ఫెక్ట్ అని అన్నాడు.
కానీ మా వారు ఎవరో ఏదో చేతికి చూసి బాగాలేదు అట్లుంది, ఎవరో చేతికి నువ్వు చూసి నీకు బాగోదని నువ్వెట్లా అనుకుంటున్నావు? అయినా ఎవరికి ఉండేది వాళ్ళకే ఉంటుంది. అది ఓల్డ్ అయినా సరే ఓల్డ్ is gold అంటారు. ఓల్డ్ రింగ్సే చాలా బాగుంటాయి. ఇప్పుడు న్యూగా వస్తున్నాయి ఓకే, కానీ మనకి ఓల్డ్ రింగ్ అయినా సరే అది లేదు కదా నేమ్స్తో కూడింది, మనం నేమ్తో ఒకటి వేయించుకుందానని నేను. షాప్ వాళ్ళు కూడా ఎంతసేపు చెప్పారు, నిజంగా అండి బాగుంటుందండి బాగుంటుందండి అని. ఇంకా అప్పుడు అన్నా అనమాట, మీ దగ్గర ఒకటి ఉంటే చూపించండి, తను కళ్ళతో చూస్తే కానీ నమ్మడు ఏదైనా అని చెప్పేసి సర్లేని తెప్పించేశారు. ఇంకా ఓకే అనుకుని ఇంకా అలా నేమ్ ఉన్నదే, నేమ్ కూడా దానిపైన ఇలా వచ్చేటట్టు చూడండి. మొన్న మా వదినకు తీసుకోవడానికి పోయినప్పుడు తొమ్మిది వేల మూడు వందలు నాన్ కేడిఎం, తొమ్మిది వేల ఎనిమిది వందలు కేడిఎం ఉందని అన్నాడు. మేము ఎట్టు కూడా ఒక పదివేలకు వేసుకున్నాం అనమాట. ఒక గ్రాము పదివేలు ఉన్నా సరే నాలుగు గ్రాములు నలభై వేలు అట్లా ఉంటుందిలే అనుకున్నాం, కానీ లేదు పన్నెండు వేల మూడు వందలు ఫిక్స్ అన్నాడు. ఇంకా ఆ తర్వాత చేసేది ఏమీ లేక ఓకే అని చెప్పేసి ఇక ఫార్టీ కట్టేసినాం. మొత్తం టోటల్ రింగ్ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్. నేను అది బిల్ పేపర్తో కూడా చూపిస్తాను మీకు, ఇప్పుడు కాదు, ఆ రింగ్ వచ్చాక అవన్నీ ఒక దగ్గర పెట్టి చూపిస్తే. ఇప్పుడైతే నా హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి షేర్ చేసుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అసలు మరీ వెనకబడిపోతుంది నా ఛానల్ వచ్చేసి. రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా కానీ వీలు కుదరట్లేదు. ఖచ్చితంగా మా పాప ఇంకో వన్ మంత్ అయితే స్కూల్కి వెళ్ళింది, అప్పటి నుంచి వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటాయి. ఇంక ఈ వన్ మంత్ అంటారు అటు ఇటుగా పోస్ట్ చేస్తుంటాము.
మేము ఏ రింగ్ బుక్ చేసి.
మీరు గెజ్ చేసి కామెంట్ చేయండి. అంటే అక్కడ నెంబర్స్ ఇచ్చారు కదా, అంటే ఏమంటారు పేపర్ మీద నెంబర్స్. లేదు మేము ఏదనుకున్నామో మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ క్వశ్చన్ నేను ఫస్టే అడగాల్సింది కాబట్టి లాస్ట్ అడుగుతున్నా. ఓకేనా, బాయ్ బాయ్.